ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ రమణాశ్రమ లేఖలు నూట డెబ్భై ఆరవ లేఖ, ప్రకృతి దృశ్యం, పదకొండు నాలుగు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది. ఈ మధ్య ఎండలు ముదిరినందువల్ల హాల్లో చోటు చాలదని దినమంతా స్వర్ణోత్సవ పర్ణశాలలోనే ఉండడం సాగించారు భగవాన్. సాధారణంగా సోఫా వెనుక తడికలు కట్టి ఉండేవి. గాలి రావాలని నిన్న సాయంత్రం సేవకుల తడికలెత్తి నిలిపారట. నేను అది చూడలేదు. ఈ ఉదయం ఎనిమిదింటికి వెళ్ళాను. భగవాన్ సోఫా మీద చిన్ముద్రాంకితులై దక్షిణాభిముఖంగా దక్షిణామూర్తి వలె కూర్చున్నారు. వెనుక వైపున ఉన్న మామిడి చెట్ల శాఖలతో మైదానమంతా పందిరి కప్పు కప్పుకుని ఎర్రని చిగురుట చిగురు చిగురుటాకులతో సన్నని పూతతో వసంత శోభను తెలియజేస్తూ ఉన్నవి. ఆ ఆకులకు ఆ పూతకు మధ్య చిన్న చిన్న శివలింగాల వలె పిందెలు గుత్తులు గుత్తులుగా వేలాడుతూ ఉన్నవి. కుడి పక్కనున్న పూల తోటలోని పళ్ళలోని పందిరిళ్ళు విల విరబూసి ఉన్నవి. సోఫాను ఆనుకుని వెనుక భాగంలో క్రోటన్లు పెట్టారు. ఎడమ పక్క సిమెంట్తో కట్టిన నేల తొట్టిలో నీళ్లు పోశారు. అందులో పిచ్చుకలు జలక్రీడలాడుతున్నవి. సోఫాకు దగ్గరగా చేరి రెండు పక్కల తెల్ల నెమలి, రంగు నెమలి నుంచున్నాయి. అగరవత్తుల ధూపం గుమగుమలాడుతూ భక్తుల నాసికా రంధ్రాలలో ప్రవేశించి సువాసనలు ఇస్తోంది. ఆకుల సందుల్లోంచి నీరెండ బంగారు పూతవలే అక్కడక్కడా ప్రసరించి భగవాన్ శరీరం మీద ఎగబాకి వింత శోభను చేకూరుస్తూ ఉంది. ఆ దృశ్యం చూచి నమస్కారం చేశానో లేదో అలాగే నిలబడిపోయాను. ఏమమ్మా అన్నట్లు సంజ్ఞ చేశారు రామచంద్రయ్యర్. నా సంతోషం పట్టలేక, అన్నా ఆ దృశ్యం చూచారా? చుట్టూ ఉన్న ఈ ప్రకృతి ఎంత బాగుందో, అలాగే ఫోటో తీస్తే బాగుండునే అన్నాను. భగవాన్ ఉలిక్కిపడినట్లు కదిలి ఏమదే అన్నారు. ఏమీ లేదు, తడికలు ఎత్తి కట్టారు కదా, ఆ ప్రకృతి దృశ్యం ఎంత బాగున్నదో అంటు అంటున్నాను. పిందెలు వేలాడుతూ ఉన్న ఆ చెట్లు, పక్కనే పర్ణశాల వలె ఈ పాక, ఆ పూలతీగలు, ఈ క్రోటన్లు, ఆ తొట్టి, ఆ పిచ్చుకలు, ఈ నెమళ్ళు, ఇన్నిటికి మధ్య భగవాను, భగవాన్ శరీరం మీద బంగారు పూత వలె పాకుతూ ఉన్న ఆ నీరెండ, ఆహా ఎంత చక్కని దృశ్యం, ఇలాగే ఫోటో తీస్తే అన్నాను. భగవాన్ మందహాసంతో చుట్టూ పరికించి చూచి, అవునవును నిజమే, ఈ తడికలు నిన్ననే ఎత్తిరారు కానీ ఈ దృశ్యం ఎవరికీ మనసులో పడలేదు, ఫోటో తీస్తే బాగానే ఉంటుందోయ్ అన్నారు రామచంద్రయ్యర్తో. వారు సంతోషించి తీస్తా అన్నారు. వెంటనే భగవాన్ పూర్వగాథను ఈ విధంగా సెలవిచ్చారు. నేను గురుముహూర్తం దగ్గర ఉన్న అరటితోపులో కొన్నాళ్ళు ఉన్నాను కదా, అప్పుడు ఇలాగే ఒక మామిడి చెట్టు కింద నాకు ఒక చిన్న మంచం ఉండేది. వాన పడకుండా పైన గూడులా కట్టారు. పడుకుంటే కాళ్ళు చాపేందుకు లేదు, చాపితే బయట ఉండేవి. చాలా భాగం గూళ్ళో పిట్టలా కూర్చునే ఉండేవాడిని. నా మంచికెదురుగా పళనిస్వామికి ఒక చిన్న మంచం ఉండేది. అంత తోటలోనూ మేమిద్దరే ఉండేవాళ్ళం.
చిత్రం వటతరోర్మూలే వృద్ధ శిష్య గురు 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 రువ్యవా అన్నట్లు ఉండేదన్నమాట. అప్పుడెవరో ఫోటో ఫోటో తీయలేదు కాబోలు అన్నాను. అప్పుడు ఈ ఫోటోలు ఎక్కడివి అంటూ, ఏమోయ్ ఇప్పుడు ఈ దృశ్యం ఫోటో తీయాలని అంటుందోయ్ అన్నారు భగవాన్. మధ్యాహ్నం ఏర్పాటు చేద్దాం అన్నారు రామచంద్రయ్య. భగవాన్ మళ్ళీ చెట్ల వైపు చూచి, ఇదిగో అక్కడి మామిడి చెట్టుకు ఇలాగే పిందెలుండేవి. అవి రాలుడు కాలంలో నా మంచికి ఉన్న గూడు మీద రాలి టప్పు టప్పున శబ్దమయ్యేది. అవి ప పండినా తోలు పచ్చిగానే ఉండేది. అన్నీ పక్వానికి వచ్చిన తర్వాత కోసి మగ్గపెట్టేవాళ్ళం. ఈ లోపల ఏమైందనుకున్నారు, ఒక గబ్బిలం నిత్యం రాత్రికి రాత్రి వచ్చి ఎలా కనిపెట్టేదో కానీ పక్వానికి వచ్చిన పండ్లన్నీ కొంచెం కొంచెం కురికి తిని కింద పడేసిపోయేది. ఆ శేషం మనకు లభించేది. గబ్బిలం ప్రసాదం అన్నమాట అని చెప్పేసరికి ఆ తోటమాలి ఎప్పుడూ పండ్లిచ్చేవాడు కాడా ఏం అన్నారు రామచంద్రయ్య గారు. కోసి మగ్గ వేసిన తర్వాత ఇచ్చేవాడే. స్వామి ఇప్పుడు కావాలంటే అప్పుడు కోసుకోండి అని చెప్పేవాడు కానీ చెయ్యి పెట్టేవాడం కాదు. మనకు గబ్బిలం ప్రసాదం ఉన్నది కదా, చెట్టునే మగ్గడం వల్ల రుచిగాను ఉండేవి. చాలదా ఏం? ఆ మంచులు, ఆ ప్రకృతి, ఆ స్వేచ్ఛ జీవనం ఎంతో సుఖంగా ఉండేది. ప్రకృతిలో ఉండే సౌందర్యం ఎంతో సంతోషం కలిగిస్తుంది అని సెలవిచ్చారు భగవాన్. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు మొదటి స్నానం మొదటి క్షౌరం. పన్నెండు నాలుగు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది. నిన్న ఉదయాన చూచిన ప్రకృతి దృశ్యాన్ని గురించి మధ్యాహ్నం నీకు లేఖ రాసి రవ్వంత ఆలస్యంగా వెళ్ళాను. భగవాన్ నన్ను చూడగానే రామచంద్రయ్యరు, అనంత నారాయణరావు కలిసి ఇప్పుడే ఫోటో తీశారు అని చెప్పారు. అలాగా అన్నాను. ఎండవేళ కదా, సోఫాకు వెనుక పక్కన కట్టిన వట్టివేళ్ల తడికల మీద నీళ్లు చల్లి ఆ తడికలకు సోఫాకు మధ్య ఉన్న క్రోటన్ల మీద చెమ్మిరి గొట్టంతో నీళ్లు కొట్టి ఆ తుప్పర్లే భగవాన్ మీద పడేటట్లు చేశాడు కృష్ణస్వామి. భగవాన్ ఒళ్ళంతా రుద్దుకుంటూ ఇదిగో అభిషేకం చేస్తున్నారని ముసిముసి నవ్వులు నవ్వి ఏదో గత సమాచారం స్మరణకు వచ్చింది కాబోలు అప్పుడు జరిగినట్లే అభినయిస్తూ ఇలా సెలవిచ్చారు. నేను ఈ ఊరు వచ్చిన తర్వాత నాలుగు నెలల వరకు స్నానం లేదు, ఏమీ లేదు. అరుణాచలేశ్వర ఆలయంలో ప్రాకారంలో ఉండగానే ఒక దినం పొన్నుస్వామి అనే ఒక భక్తుని భార్య వచ్చి అమాంతం నన్ను లాగి కూర్చోబెట్టి సీకాయతో తలంతా రుద్ది స్నానం చేయించింది. ఎప్పుడూ వస్తూ పోతూ ఉండేదే. అప్పుడు అలాగే వచ్చిందనుకున్నాను. వచ్చేటప్పుడే అన్నీ సిద్ధం చేసి తెచ్చు తెచ్చుకున్నది. అదే మనకు మొదటి స్నానం. తర్వాత రోజు స్నానం చేసేవారేనా అన్నాను. ఊహు, స్నానం ఎక్కడిది, చేయించేదెవరు, చేసేదెవరు? ఆ తర్వాత దాదాపు ఒక సంవత్సరానికి పైగా అలాగే ఉండి అలాగే అలాగే పోయింది. గురుముహూర్తంలో కొన్నాళ్ళున్నానా, అక్కడికి అట్టే జనాలు వచ్చేవారు కారు. అందువల్ల తొందర లేకపోయింది. అయితే మీనాక్షి అనే ఒక ఆమె ఎప్పుడైనా ఆహారం తెచ్చిస్తుండేది. ఒకనాడు ఒక బాణ తెచ్చి నీళ్లు కాస్తున్నది. ఎందుకో అనుకున్నాను. ఒక బుట్టలోంచి నూనె, సీకాయ మొదలైనవి తీసి స్వామి రండని పిలిచింది. నేను పోలేదు. ఆమె ఊరుకుంటుందా? రెక్కపట్టి లాగి కూర్చోబెట్టి నూనె అంటే స్నానం చేయించేసరికి జడలు కట్టిన జుట్టు విచ్చి సింగపు జూలల్లే వేలాడసాగింది. అది రెండో స్నానం. ఆ తర్వాత పళనిస్వామి వచ్చాడు. ఏదో సరిపోయింది అన్నాడు భగవాన్.
ఈ విషయం చరిత్రలో లేదే అన్నాను. అవునవును, ఏమో అప్పుడు రాయలేదు. క్షౌరం కూడా అంతే. ఇక్కడికి వచ్చిన రోజున రోజే జరిగిన మొదటి క్షౌరం సంగతి చరిత్రలో ఉన్నది కదా. రెండవది ఒకటిన్నర సంవత్సరానికి జరిగింది. జుట్టంతా బుట్టవల్లే అల్లుకొని పోతే చిన్న చిన్న రాళ్ళు దుమ్ము దానిలో ఉండి తలంతా బరువుగా ఉండేది. ఇంతింత గోళ్ళు మొదలైన వాటితో బీభత్సంగా ఉండేవాడిని. తర్వాత అంతా బ్రతిమాలి క్షౌరం చేయించారు. తలంతా గుండు చేసి నా తరువాత తల ఉన్నదా లేదా అనిపించింది. ఇలా ఇలా ఆడించి చూచి సరే ఉన్నది అని అనుకున్నాను. అంత భారం తగ్గిందన్నమాట అన్నారు భగవాన్. ఈ ఒకటిన్నర సంవత్సరం ఎవరూ ప్రయత్నించలేదా అన్నారు ఒక భక్తులు. ఆ యత్నించారు. సుబ్రహ్మణ్యేశ్వరాలయంలో ఉండగా ఇప్పుడు వకీలుగా ఉన్న నీలకంఠం తాతగారు నా వద్దకు వస్తుండేవారు. వారి పేరు నీలకంఠ అయ్యారే. చాలా భక్తి గలవారు. ఒకనాడు ఈ ప్రయత్నంతో వచ్చారు. వచ్చిన వారు నాతో ఏమీ చెప్పకుండా కొంచెం దూరంలో ఎదురుగా నిలిచారు. మామూలుగానే వచ్చారని నేను కళ్ళు మూసుకుని కూర్చున్నాను. వెనుక వైపున టప్పు టప్పుమని శబ్దమైంది. కన్నెత్తి చూస్తే మంగలి కత్తి నూరుతున్నాడు. పలకుండా లేచిపోయాను. పాపం వారు స్వామికి ఇష్టం లేదు కాబోలనుకుని చక్కపోయారు పోయినారు. పొన్నుస్వామి భార్య మీనాక్షి మాత్రం స్నానం చేసేదాకా విడవలేదు. రెక్కబట్టి లాగితే ఏం చేసేది అన్నారు భగవాన్. భగవాన్ వారికి ఒక బిడ్డ వలె తోచారు కాబోలు అన్నాను. అదే అదే. ఇప్ప చెట్టు కింద ఉండగా ఇంకొకటి కూడా జరిగింది. ఏమంటే ఇరువదేండ్ల వయసు గల రత్తమ్మ అనే దేవదాసి కోవెలలో నాట్యం ఆడేందుకు వస్తూ పోతూ ఒకనాడు నన్ను చూసింది. అంతటితో నా మీద భక్తి, తన వృత్తి మీద విరక్తి కలిగి ఇంటికి వెళ్ళి ఆ బ్రాహ్మణ స్వామికి అన్నం పెట్టింది. తాను తిననని తల్లితో పట్టుబట్టింది. సరేనని ఇద్దరూ కలిసి అన్నం తెచ్చారు. నేనేం కళ్ళు తెరుస్తానా, పిలిస్తే పలుకుతానా, ఒకే నిష్ఠలో ఉన్నాను. ఎలాగో త్రోవన పోయే వారి చేత చేయి లాగించి లేపి ఆనాటికి పెట్టి వెళ్ళారు. స్వామికి పెట్టింది తిననని రోజూ పట్టుబడితే తల్లి, నీవు చిన్నదానివే, ఆ స్వామి వయసు వచ్చిన వాడే, తాకి లాగితే గాని లేవడే ఎలాగో అన్నది. ఆ రత్తమ్మ తన మేనమామ కొడుకు ఒకడుంటే వాడిని సహాయం తెచ్చుకుని రోజూ వాడి చేత పెట్టించేది. కొన్నాళ్లకు ఆ పిల్లవాని బంధువులకు అది అవమానంగా ఉండి వాడిని పంపలేదు. ఇదా పట్టు విడవదు. కడక ముసలిదే తెచ్చి పద్ధతి కనుక తాకితే తప్పులేదని నన్ను కదిపి చేయలేక పెట్టిపోయేది. ఆ ముసలిది త్వరలోనే పోయింది. నేను అక్కడ ఉండలేదు. ఆ రత్తమ్మ దూరం రాలేకపోయింది. వృత్తి లేకుంటే భుక్తి లేక ఒక్కనితోనే ఉండేది. జాతి ఏదైతేనేమి పరిశుద్ధంగా ఉండేది. వైరాగ్యం, మంచి భక్తిను. పాపం ఒక్కటే కూతురంటే పాపం ఒక్క కూతురంటే ఆ వృత్తి వద్దని పెళ్లి చేసింది అని సెలవిచ్చి గద్గద కంఠులైనారు భగవాన్. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది అనన్య భక్తి. ఈ మధ్యాహ్నం రెండున్నర గంటలకు వెళ్ళాను. భగవాన్ పలహారం చేస్తున్నారు. నన్ను చూడగానే శ్రీవారి ముఖం వికసించసాగింది.
ఏదో సంతోషవార్త చెప్పగలరని అనుకున్నాను. రవంత నిదానించి, ఇదిగో ఇవాళ దక్షిణ అమెరికా నుండి ఒక ఫోటో, ఒక జాబు వచ్చాయి. ఆ ఫోటోలో ఆరుగురు పురుషులు, ఒక స్త్రీ ఉన్నారు. ఆ స్త్రీ నా ఫోటో తల మీద పెట్టుకున్నట్లు పెట్టి మధ్య కూర్చున్నది. ఇద్దరు పురుషులు ఆమెకు రెండు పక్కలా కూర్చున్నారు. నలుగురు నుంచున్నారు. వారంతా ఒక సంఘమట. దానికి అరుణాచల సంఘం అని పేరు పేరట. ఆ జాబులో భగవాన్ మేమంతా తమ సన్నిధికి రాలేము, ఇక్కడ నుండే నమస్కరిస్తూ సాధన చేస్తున్నాము, మీ ఆశీర్వాదం కావాలి అని రాసి బదులు రాసేందుకు రిజిస్టర్ చీటీ కూడా పంపారు. ఎక్కడ దక్షిణ అమెరికా, మన ఎక్కడ మనం అన్నారు భగవాన్. వారెప్పుడూ ఇక్కడికి రాలే లేదా అన్నాను. వచ్చినట్లుగా లేదు. ఆ స్త్రీని మాత్రం ఎప్పుడో చూచినట్లున్నది. ఎలా విన్నారో ఏమో, మన పుస్తకాలు చదివి సాధన చేస్తున్నట్లు రాశారు. దక్షిణ అమెరికా అంటే అమెరికాకు చివరన్నమాట. వారికి మన మీద అభిమానం ఏంటో అంటూ జాలితో డగ్గుర్తిగా వహించారు భగవాన్. భక్తికి దూరం దగ్గర అంటూ ఉండవు కదా అన్నాను నేను. అదే అదే ఆ స్త్రీ నా ఫోటో తల మీద పెట్టుకున్నట్లున్నది. మన సంగతి ఎలా తెలిసిందో అన్నారు భగవాన్. సూర్యుడు ఉదయించిన తర్వాత వెలుగు తెలియకుండా ఉంటుందా అన్నాను. అది సరే, ఏడెనిమిదేండ్ల పూర్వం నన్ను చూడాలని ఐరోపా నుండి ఒక స్త్రీ వచ్చింది. ఆమె ఈ దేశంలో స్టీమర్ దిగి వేరే ఎక్కడ ఆగకుండా ఎకాఎకి ఇక్కడికి వచ్చేసింది. అరగంట కూర్చుని లేచి నమస్కరించి సెలవు పుచ్చుకుని ఆశ్రమం చుట్టుపక్కల చూచుకుని వెంటనే వెళ్ళింది. సరాసరి కొలంబో వెళ్ళి స్టీమర్ ఎక్కుతూ నాకు ఒక జాబు రాసింది. భగవాన్ మిమ్మల్ని గురించి విని చాలా కాలం చూడాలన్న కోరికతో ఉండి ఇప్పటికి రాగలిగాను. మిమ్మల్ని చూచాను, నా కోరిక తీరింది. ఇక ఈ దేశంలో ఉన్న ఇతర ప్రదేశాలు చూడ చూడాలని కోరిక లేదు, అందువల్ల స్టీమర్ ఎక్కుతాను అని ఉన్నందులో చిత్రంగా అని సెలవిచ్చారు భగవాన్. విశ్వరూపం చూడాలని ఆశించి దివ్య దృష్టిని గైకుని ఆ విశ్వరూప దృశ్యం అదృశ్యమైన వెనుక, కృష్ణ, నీ దివ్యస్వరూపం చూచిన ఈ దృష్టితో ఇతర దృశ్యం చూడాలని లేదు, నీవిచ్చిన దృష్టి నీవే తీసుకో అన్న ధృతరాష్ట్రుని వలె ఆమెకును భగవాన్ చూచిన తర్వాత భారతదేశం చూడాలని లేకపోయింది కాబోలును. భక్తికి స్త్రీ పురుష భేదం లేదు కదా అన్నాను. ఆహా, ఏమీ భేదం లేదు అన్నారు భగవాన్. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నూట డెబ్బై తొమ్మిదవ లేఖ, గురుకృప, ఇరవై మూడు నాలుగు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది. మొన్న పన్నెండవ తేదీన విజయవాడ నుండి చాలా కాలంగా వస్తూ పోతూ ఉండే గంగరాజు మల్లికార్జునరావు అనే బ్రాహ్మణుడు ఆలుబిడ్డలతో సహా వచ్చాడు ఇక్కడికి. వారికి ఐదుగురు ఆడపిల్లలు ఉన్నారు. ఆ ఐదుగురి నందు ఆ ఐదుగురి సందున ఐదుగురు మగపిల్లలు గతించారట. ఆరో వానికి ఆరో నెలలో భగవాన్ సన్నిధిలో అన్నప్రాసన చేయాలని, భగవాన్ చేత్తో అన్నం పెట్టించాలని ఎంతో ఉత్సాహంతో వచ్చారు. ఆ ముహూర్తం ఎల్లుండనగా ఆ బిడ్డ అకస్మాత్తుగా అస్తమించాడు. ఈ సాయంత్రం వాళ్ళ ఊరికి వెళ్ళాలని నిశ్చయించుకుని మూడింటికే భగవాన్ సన్నిధికి వచ్చి కూర్చున్నారు. వాళ్ళ మనసులో కించపోగొట్టే నిమిత్తం ఈశ్వరుడు ఈ విధంగా ఆడించాడా అన్నట్లు ఒక భక్తుడు, స్వామి, ప్రాణాయామాది సాధన వల్ల శరీరం చాలా కాలం ఉండేటట్లు చేయవచ్చునని జ్ఞానులు ఆ విధంగా చేస్తారని అంటారే, నిజం నిజం నిజంగా ఉంటారా, చేస్తే మంచిదేనా అని ప్రశ్నించాడు.
భగవాన్ సావధానులై అవును, చేస్తే ఉంటారు. చాలా కాలం జీవించినంత మాత్రాన జ్ఞానులు అవుతారా? కొద్ది కాలం బతికిన వారు జ్ఞానులు కాకుండా ఉంటారా? శంకరుల్లో ముప్పది రెండేండ్లే ఉన్నారు. శంకరులు ముప్పది రెండేండ్లే ఉన్నారు. మణివాచకులు ముప్పై రెండు, సుందరులు పద్దెనిమిది, సంబంధులు ఇంకా త్వరలోనే పదహారు సంవత్సరాలకే శరీరం విడిచారు. వారంతా జ్ఞానులు కారా ఏమి? జ్ఞానికి అసలు ఈ శరీరం మీద ప్రీతియే ఉండదు. సుఖస్వరూపుడైన తనకు ఈ శరీరం ఒక వ్యాధిగా ఉంటుంది. ఎప్పుడు ఈ వ్యాధి బాధ తొలగుతుందా అని చూస్తాడు. అది ఉండగానే పళ్ళు తోమాలి, బయటికి పోవాలి, స్నానం చేయించాలి, ఆహారం ఇవ్వాలి, ఎన్నో ఉపద్రవములు. పుండు పడితే దాన్ని కడిగి కట్టు కట్టుకుంటే వాసన పట్టదు. పుండు పడితే దాన్ని కడిగి కట్టు కట్టుకుంటే వాసన పట్టదు. అలాగే ఈ శరీరాన్ని అనుక్షణం బాగు చేయకుంటే చెడుతుంది. జ్ఞానైన వాడు కూలికి బరువు మోసినట్లే మోస్తాడు దేహాన్ని. గమ్యస్థానం వచ్చేది ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తాడే గాని ప్రాణాయామాలు కాయకల్పాలు చేసి ఈ వ్యాధిని ఇంకా భరించాలని అనుకుంటాడా? ఇదంతా సిద్ధుల పద్ధతి. నేను కొండ మీద ఉండగా పైన చెప్పిన సిద్ధశాఖలోని వారు కొందరు ఉండేవారు. వారిని ఎవరైనా చూచేందుకు వస్తే కూర్చోమని మీ దేవురు నాయనంటే పలానా ఊరు అనేవారు. మీ తాత పేరేమి, మీ ముత్తాత పేరేమి అని అడిగి తెలుసుకుని, అదే అదే మీ ముత్తాతకు తండ్రి ఇంత పిల్లవాడై ఉండగా నేను అక్కడికి వచ్చానని అనేవారు. అబ్బో, ఇన్నాళ్ళు బతికి ఇంత దృఢంగా ఉన్నాడే, ఎంత గొప్పవాడు అని వారంతా నమస్కరించి కానుకలు చెల్లించి వెళ్ళేవారు. అదంతా లోకాన్ని ఏమర్చేందుకు, మోసగించేందుకు కానీ అందువల్ల జ్ఞానులు అవుతారా? వాసిష్టంలో రాముడు తీర్థయాత్ర చేసి తిరిగి వచ్చిన తర్వాత లోకమంతా దుఃఖమయమే, శరీరధారణమే దుఃఖం అనే విరక్తితో అన్నపానాదులు సహితం పరత్యానుసారం నడుపుతూ జడుని వలె ఉండిపోయాడట. విశ్వామిత్రుడు యాగరక్షణార్థం రాముని పంపమని దశరథుడిని అడిగితే వాడు ఏదో పిచ్చి పట్టిన వాడి వలె ఉన్నాడు స్వామి అని చెప్పి ఆ పిచ్చికి గల లక్షణాలు కొన్ని వివరించారట వారు. విశ్వామిత్రుడు అది విని నాకు చాలా సంతోషంగా ఉన్నది, ఆ పిచ్చి అందరికీ పడుతుందా, చూద్దాం పిలిపించు అంటే పిలిపించారు. సభకు వచ్చిన రాముడు అందరికీ నమస్కరించి కూర్చున్నాడు. విశ్వామిత్రుని రాముని చూచి విచార కారణం అడిగి తెలుసుకుని వశిష్ఠునితో, ఏమయ్యా, మనిద్దరకు బ్రహ్మ ఉపదేశించిన ఆత్మతత్వం ఈ రామునికి బోధించి కలత పోగొట్టుము అని నియోగిస్తే వారు సరే అన్నారట అన్నారు. ఆ బోధ వినే నిమిత్తం వినువీధుల నుండి సిద్ధసంఘం దిగివస్తూ ఈ రాముడు అతి బాల్యంలోనే ఇంత జ్ఞానం పొందాడే, ఎంత వింత అని పొగుడుతూ మనం ఎన్నాళ్ళు బతికినా ఏం లాభం అని అనుకున్నారట. చూచారు అన్నారు భగవాన్. చూచారా అన్నారు భగవాన్. అవును నిజమే, కొందరు మేము ఇంచుమించు ఎనిమిదేండ్లు బతికాం, ఇంకేం కావాలి అంటారు, అదొక ఘనమని అన్నారు ఇంకొక భక్తులు. భగవాన్ నవ్వుతూ అవునవును అదొక గర్వం, దానికి ఒక కథ ఉన్నది. పూర్వం బ్రహ్మకు ఒకసారి తానే చిరంజీవిని అన్న గర్వం కలిగి విష్ణు సన్నిధికి వెళ్ళి నేనెంత గొప్పవాడను చూచావా చిరంజీవిని అన్నారట. ఆ విష్ణువు కాదునైనా నీకంటే చాలా పెద్దవాళ్ళు ఉన్నారు. అంటే అందరినీ సృష్టించేవాడిని నేనే కదా, నాకంటే పెద్దవారు ఎవరున్నారు అన్నారట. సరే చూపుతాను రమ్మని విష్ణువు అతని వెంట పెట్టుకుని పోతూ ఉంటే ఒకచోట రోమశ మహాముని కనిపించాడు. అయ్యా, తమకిప్పుడు వయసు ఎంత, ఇంకెంతకాలం ఉంటారు అని అడిగా అడిగాడు విష్ణువు. నాయన, నా వయసు ఎంత చెప్తాను విను నాయన నా వయసు ఎంత చెప్తాను విను అని ఇన్ని వేల ఏండ్లు ఈ యుగం, అన్ని వేల అన్ని వేల వేలు ఆ యుగం అంటూ లెక్కించి అవన్నీ కలిస్తే బ్రహ్మ ఒక రాత్రి పగలును. ఆ సంఖ్యను అనుసరించే బ్రహ్మకు నూరేండ్ల ఆయుస్సు. అటువంటి ఆయుర్దాయం గల ఒక బ్రహ్మ గతించినప్పుడు నా దేహంలో రోమం ఒకటి ఊడుతుంది. అలా ఒక్కొక్క బ్రహ్మకల్పనకు ఒక్కొక్కటిగా ఎన్ని రోమాలు పోగా ఇంకా ఎన్నో ఉన్నవి. ఇవన్నీ ఎప్పుడు ఊడితే అప్పుడు నా ఆయుర్దాయం సరినాయన అన్నారట వారు. అందుకే ఆశ్చర్యపడుతున్న ఆ బ్రహ్మను అష్టావక్ర మహాముని సన్నిధికి తీసుకుపోతే వారు పై లెక్కలన్నీ చెప్పి అటువంటి రోమశ మహామునులు ఒక్కరు గతించినప్పుడు నా ఈ వంకర్లు ఒక్కొక్కటి సరిపడతాయి. ఈ విధంగా ఈ వంకర్లన్నీ ఎప్పుడు తీరితే అప్పుడు నా ఆయుర్దాయం సరే అన్నారట వారు. అంతటితో బ్రహ్మగర్వం గుబ్బేలను కూలింది. ఇలాగే ఇంకా ఎన్నో కథలున్నవి. సరైన జ్ఞానం కలిగితే ఈ శరీరం ఎవరికి కావాలి, సదా నిర్మలంగా ఉండే తనకు ఈ మోతబరువు ఎందుకు అని సెలవిచ్చారు. గురుకృప లేనిదే ఆ జ్ఞానం లభిస్తుందా? జడుని వల్ల రామునికి గురుబోధ వల్లనే కదా తెలివి కలిగింది అన్నారు ఆ భక్తులు. ఆహా, సందేహమేమి, గురుకృప అత్యావశ్యకమే. అందుకే తాయుమానవారు గురువుని పది పాటల్లో స్తుతించారు. మరొకరు మరొక పెద్దలు, ఓ గురుదేవా, నీ దృష్టి పడ్డంత మాత్రం చేతనే పులి పిల్లివలే అవుతుంది, పాము ఉడతవలే అవుతుంది, దుష్టుడు సన్మార్గావంబు సర్వ సర్ సన్మార్గావంబోకులు అవుతాడు సన్మార్గావలంబకుడవుతాడు. ఇంకా ఏదేది కాదు ఏది కాదు ఏదేది కాదు, ఒక్క నీ కటాక్ష కటాక్ష వీక్షణం వల్లనే అన్నీ చక్కనవుతవి. నీ మహిమ ఏమని వర్ణింతును అంటూ అలాగే పాడాడు. గురుకృప అంటే సామాన్యమా అన్నారు భగవాన్. విజయవాడ వారి కథలన్నీ విని గురుకృప మాకెంతగా లభించిందో చూడండి, ఇన్ని కథలు చెప్పి భగవాన్ మా విచారం పోగొట్టారని ఎంతో సంతోషంతో పొంగిపోయినారు. నూట ఎనభైవ లేఖ అష్టావక్ర జనక సంవాదం, ఇరవై నాలుగు నాలుగు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది. మొన్న భగవాన్ సెలవిచ్చిన కథల్లో అష్టావక్రుల విషయం విన్న ఒక భక్తుడు నిన్న ఉదయం శ్రీవారితో, నిన్న తాము సెలవిచ్చిన అష్టావక్రముని జనకునకు గీతోప గీతోపదేశం చేసిన వారే కదా అన్నాడు. అవును, ఆ గీత ఉత్తర దేశంలో ప్రఖ్యాత వహించింది, కానీ దక్షిణాపదంలో అంతగా ప్రచారంలో లేదు. ఈ మధ్యనే విశ్వనాథం ఆరంలో రాశాడు అన్నారు భగవాన్. ఆంధ్రులొకరు ఆ గీత తెలుగులో ఉందా అన్నారు. ఆహా, ఉంది. ఆ గీత మాటకేం గాని ఆ గీతోపదేశార్థం అష్టావక్ర జనకులకు జరిగిన సంవాద కథ చిత్రంగా ఉంటుందన్నారు భగవాన్. ఆ కథ భగవానే సెలవేయాలి అన్నారు ఆ భక్తులు.
భగవాన్ దయతో ఇలా సెలవిచ్చారు. మిథిలాదినాథులు అందరినీ జనకులనే అంటారు కదా. అందులో ఒక జనకుడు ఆత్మజ్ఞానం పొందక పూర్వం అతను ఆ స్థానంలో ఉన్న ఒక పండితు పండితుని పుత్రుడు శాస్త్రపఠనం చేస్తూ ఒకనాడు గుర్రము రికాబులో ఒక కాలు పెట్టి రెండో కాలు ఎత్తే లోపల జ్ఞానం సిద్ధించును అన్న వాక్యం చదివాడు. రాజు అది విని ఒక రికాబులో కాలు పెట్టి రెండో కాలు ఎత్తే లోపల జ్ఞానం సిద్ధిస్తుందన్న ఈ శాస్త్రవాక్యం సత్యమా లేక కల్పితమా అని ప్రశ్నించాడు. సత్యమే, అందుకు అణుమాత్రం సందేహం లేదన్నాడు ఆ కుర్రవాడు. నా బుద్ధికి ఇది అసంభవమని తోస్తున్నది. యథార్థమే అయితే ఇప్పుడే నా గుర్రాన్ని రప్పిస్తాను. నేను దానిపైకి ఎక్కినప్పుడు ఒక రికాబులో కాలుంచి రెండవ రికాబులో కాలు పెట్టనంతలో బ్రహ్మజ్ఞానం సిద్ధింపజేసి ఈ శాస్త్ర వాక్య సత్ సత్యత్వం రూఢీపరచండి చూద్దాం అన్నాడు ఆ రాజు. అంత సామర్థ్యం నాకు లేదు, కానీ ఆ వాక్యం మాత్రం అసత్యం కాదు అన్నాడు ఆ వటువు. రాజు కుపితుడై, అలాగైతే ఈ వాక్యాన్ని శాస్త్రంలో లేకుండా తీసివేయండి అన్నాడు. వటువు జంకక, ఈ శాస్త్రవాక్యం సత్యత్వాన్ని గురించి నాకు ఏ సంశయం లేదు, కాబట్టి దీనిని కాదను కాదని అనను అన్నాడు. వెంటనే రాజు వెంటనే ఆ వటువును చెరలో పెట్టి పట్టణంలో ఉన్న పండితులందరినీ రప్పించి పై విధంగా ప్రశ్నిస్తే వటువు చెప్పినట్లే వారు చెప్పారు. అయితే అశ్వాన్ని తెప్పిస్తాను, రుజువు చేయండి అన్నాడు రాజు. ఇందుకు అసమర్థులమని వారంటే అందరినీ చెరపట్టి ఆ పట్టణంలో ప్రవేశించిన బ్రాహ్మణులందరినీ పట్టి తేండని కావలి వారికి కట్టడి చేశారు. అది మొదలు బ్రాహ్మణులెవరూ వచ్చినా ద్వారరక్షకులు వారిని రాజుకు అప్పగించడం, రాజు వారిని యథాప్రకారం ప్రశ్నించి ఖైదు చేయడం జరుగుతూ వచ్చింది. ఈ భయంకర వార్త దశ దిశలా మారుమ్రోగి పండితులెవరూ ఆ పట్టణంలో ప్రవేశించడమే మానివేశారు. కొంతకాలానికి అష్టావక్ర మహాముని ఆ నగర సమీపానికి వచ్చి ఒక చెట్టు కింద విశ్రమించబోతూ ఇద్దరు బ్రాహ్మణులు అక్కడ ఉంటే వారిని ఈ పట్టణం పాలించే ప్రభువెవరు నాయన అన్నాడు ఆ ముని. వారిని ఏమడగదలుచుకున్నారు స్వామి, ఈ పట్టణంలో ప్రవేశించాలని అనుకుంటున్నారా ఏమి అన్నారు ఆ విప్రులు. అవునండి, ప్రవేశించాలనే అడుగుతున్నాను అన్నాడు ఆ ముని. ఆ విప్రుల వినయంతో, స్వామి, ఈ పట్టణం పాలించే ప్రభువులు బ్రాహ్మణులు ఎందరినో చెరపట్టినందువల్ల తామెందు ప్రవేశించవద్దని మా ప్రార్థన. దౌర్భాగ్యవశాత్తు విప్రుడెవరైనా ఈ పట్టణంలో ప్రవేశిస్తే రికాబులో కాలు పెట్టినంతలో జ్ఞానం సిద్ధిస్తున్న శాస్త్రవాక్యం రుజువు చేయమంటాడు. అందుకు ఆమోదించుకుంటే ఖైదు చేస్తున్నాడు బాబు అన్నారు. ఆ ముని చకితుడై, ఓహో అదా సమాచారం, అయితే ఒక పని చేయండి, ఒక పల్లకీలో నన్ను కూర్చోబెట్టి ఆ రాజు వద్దకు తీసుకుపోండి, ఆ శాస్త్రవాక్యం రుజువు చేసి చెరలో ఉన్న పండితులందరినీ విడిపిస్తానన్నాడు విడిపిస్తాను అన్నాడు. వారు ఆనందించి వెంటనే ఒక పల్లకీ తెచ్చి మునిని అందు అందంచు అందంచుకుని తామే వాహకులై సభలో ఉన్న రాజు వద్దకు దింపారు. తేజోరాశి అయిన ఆ మునిని చూడగానే రాజుకు పూజించాలన్న బుద్ధి పుట్టింది. వెంటనే సాష్టాంగపడి లేచి చేతులు జోడించి, స్వామి, తామిచ్చటికి దయచేసిన కారణమేమి? నా వల్ల కాదగిన కార్యం ఏదైనా ఉంటే సెలవీయవచ్చు అన్నాడు. ఆ వినయోక్తికి ఆనందించి, ఏం అపరాధం చేశారని పండితులందరినీ చెరపెట్టావో ముందు చెప్పు, ఆ తర్వాత నా విషయం విచారించవచ్చును అన్నాడు ఆ ముని. ఒక రికాబులో కాలు పెట్టి రెండో కాలు ఎత్తేసరికి బ్రహ్మజ్ఞానం సిద్ధించునన్న శాస్త్రవాక్యం రుజువుపరచినందువలన వారికి కారాగార వాసులను చేసి తిని. ఆ వాక్యము సత్యత్వం గ్రహించే నిమిత్తమే ఈ పని చేశాను అన్నాడు రాజు. సరిపోయింది. శాస్త్రవాక్యం రుజువు కానంత మాత్రాన కల్పితం అని తీర్మానించవచ్చునా? అది మిథ్య కాదని, ఒక్కొక్క అక్షరం సత్యమేనని ప్రతిజ్ఞ చేస్తున్నాను అన్నాడు ఆ ముని. అలాగైతే ఇప్పుడే గుర్రాన్ని రప్పిస్తాను, అనుగ్రహించి ఆ శాస్త్రవాక్యం రూఢీపరచండని ప్రార్థిస్తున్నాను అన్నాడు రాజు. నీ భావం శుభ శుభావహమైనది కనుక సంతోషమే. కానీ జ్ఞానోపదేశం అపాత్రులకు చేయరాదని ఎరుగుదువు కదా. అది పొంద పొందాలని ఉంటే నా యందు పరిపూర్ణమైన శ్రద్ధాభక్తులు వహించి ముందు చెరలో ఉన్న పండితులందరినీ విడుదల చేసి తర్వాత నీవు అశ్వమెక్కి అడవికి వస్తే నీ పాత్రతను పరిశీలించి తర్వాత ఉపదేశం చేస్తాను అన్నాడు ముని. దృఢనిశ్చయ పూరితులైన ఆ ఋషివాక్కులు వినగానే రాజుకు ఆసక్తి అధికమై తక్షణం ఖైదు చేసిన వారందరినీ విడి విడుదల చేసి అష్టావక్రుని అందలం ఎక్కించి తన అశ్వారూఢుడై అమాత్యాది పరివారంతో అడవికి వెళ్ళాడు. అక్కడ ఒక వటవృక్షం కింద నిలువగానే ఈ పరివారాన్నంతా పంపివేరాదా, ఉపదేశానికి వీరంతా ఎందుకన్నాడు ముని. సరేనని అందరినీ పంపి ఆలస్యం సహించని రాజు అష్టావక్రుల అనుమతి పొంది అశ్వం రికాబులో ఒక కాలు పెట్టి రెండో కాలు ఎత్తడానికి ఉద్యమించేసరికి ఆగు ఆగు అని మందలించి, నీ రెండో కాలు ఎత్తకముందు నా ప్రశ్నలకు బదులు చెప్పాలి అన్నాడు ఆ ముని. ఆహా, ఆజ్ఞకు బద్ధుడిని అన్నాడు రాజు. నీవు పరిశీలించే ఈ శాస్త్రంలో రికాబులో కాలుంచు అంతలో జ్ఞానం సిద్ధించును అన్న వాక్యం ఒక్కటే ఉందా, ఇంకేమైనా ఉందా అన్నాడు ముని. ఇంకా అనేక విషయములు ఉన్నావు స్వామి అన్నాడు రాజు. ఆ ముని జ్ఞానం పొందేందుకు గురువు కావాలని చెప్పారా లేదా అంటే, ఆహా, ఆవశ్యంగా కావాలని చెప్పబడి ఉంది అన్నాడు రాజు. మరి నన్ను గురువుగా స్వీకరించకుండానే అనుగ్రహించమని తొందరస్తావెందుకు అన్నాడు ఆ ముని. లేదు లేదు, శాస్త్రవిధిని అనుసరించి ఇప్పుడే తమరిని గురువుగా వరిస్తున్నాను అన్నాడు రాజు. గురువుకు దక్షిణ అన్నాడు ముని. ఇదిగో ఈ క్షణమే నా తను మనో ధనములు తమ పాద సన్నిధిలో సమర్పించుకున్నాను, అనుగ్రహించండి స్వామి అన్నాడు రాజు. అది విన్న వెంటనే అష్టావక్రులు దూరంలో ఉన్న ఒక పొదలో దూరి దాక్కున్నారు. రాజు గుర్రం రికాబులో పెట్టిన కాలు పెట్టినట్లే ఉంచి కదలక మెదలక నిశ్చేష్టుడై నిలిచాడు. సూర్యాస్తమయం అయింది. అమాత్యాదులంతా రాజులు లే రాలేదని విచారిస్తూ అడవికి వచ్చి చూస్తే అందలం ఉన్నదే కానీ అష్టావక్రులు లేరు. రాజు చలనరహితుడై చిత్రప్రతిమ వలె ఉన్నాడు. అంతా భయపడి పిలి భయపడి నిలిస్తే మంత్రి రాజును సమీపించి, ప్రభు, ఈ స్థితికి కారణం ఏమిటి అన్నాడు. బదులు లేదు. ఆ ముని ఏదో మంత్రప్రయోగం చేసి ఉంటాడని వారి నిమిత్తం వెతికారు, కనిపించలేదు. నిరాశతో రాజును పలకిలో పడుకోబెట్టి పట్టణానికి తీసుకెళ్లి రాజమందిరంలో మంచం మీద పడుకోబెట్టారు. వారు అలా పడుకోబెట్టారో అలాగే చలనరహితుడై ఉండిపోయాడు రాజు. మంత్రులు దుఃఖించి అశ్వికులను అనేకులను రావించి మునిని వెతికి తెండని, తేకుండా ఎవరు తిరిగి రారాదని కఠినంగా శాసించి పంపారు.
రాజు అన్నం తినలేదు సరిగదా, మాటైనా మాట్లాడలేదు. నీళ్లు నోట్లో పోసినా మింగనైనా మింగడు. ఆ స్థితి చూచి రాణి, రాజబంధువులు మొదలైన పరివారం అంతా దుఃఖపరవశులైనారు. ఈ వార్త సర్వత్రా వ్యాపించి ప్రజల్లో హాహాకారం బయలుదేరింది. సూర్యోదయమైనా రాజు లేవలేదు, ముని రాలేదు. అంతా ఎదురు చూడగా కడకు ఒక సేవకుడు సూర్యాస్త సమయ సమయమునకు అష్టావక్రులను అందలెక్కించుకుని వచ్చాడు. వారిని చూడగానే మంత్రికి పట్టరాని కోపం వచ్చింది. కానీ కార్యం చెడుతుందేమోనన్న భయంతో కోపం తెలియపరచక, అయ్యా, మా ప్రభుకు మంత్రప్రయోగం ఏదైనా చేశారా అన్నాడు వినయంగా. మీ ప్రభుకు మంత్రప్రయోగం చేస్తే నాకేం లాభిస్తుందయ్యా? అయినా మీ ప్రభువుని అడగకపోయినావా అన్నాడు ముని. మా ప్రభువును ఏమడిగినా బదులు రాదు. రెండు రోజులుగా అన్నపానాదులే లేవు. ఏ విధంగానైనా అన్నం తినేలా చేయండి స్వామి అన్నాడు ఆ మంత్రి. ఆ ముని అప్పుడే రాజును సమీపించి, రాజా అన్నారు. ఏమి ఆజ్ఞ స్వామి అన్నాడు రాజు. నీకు నేనేం చేశాను అన్నారు ముని. ఏమీ చేయలేదే, ఆ మాట ఎవరన్నారు అన్నాడు రాజు. అది సరే, దానికేం కానీ లేచి అన్నం తిను అన్నాడు ముని. రాజు లేచి అన్నం తిని తిరిగి చేష్టలుడిగి కూర్చున్నాడు. కరుణించి మా ప్రభువుకు యథాస్థితికి వచ్చినట్లు చేయండి అని మంత్రి ప్రార్థిస్తే ముని సరే అని వాళ్ళందరినీ ఇళ్లకు పంపి ద్వారం బంధించి రాజును సమీపించి, రాజా, ఈ విధంగా చేష్టలుడిగి కూర్చున్నావెందుకు అన్నారు. వెంటనే రాజు, స్వామి, ఈ శరీరం మీద నాకెట్టి హక్కు లేదు. ఈ కాళ్ళు చేతులు నావి కాదు. ఈ జిహ్వా నాది కాదు. ఈ నేత్ర కర్ణాది సర్వేంద్రియములు నావి కావు. ఈ రాజ్యం నాది కాదు. యథార్థంగా తను మనో ధనములను మీ పాద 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 పద్మములకు అర్పించి ఉన్నాను. మీ ఆజ్ఞ లేక ఏ విధమైన చేష్టలకు అర్హుణ్ణి కాను. అందుకే ఇలా ఉన్నాను అన్నాడు. శ్రద్ధాభక్తి సమన్వితములైన ఆ పలుకులు విని ప్రసన్న హృదయుడైన ముని ఆ చక్రవర్తి తల మీద హస్తముంచి, నాయన, నీకు ముక్తుడవగుటకు తగిన అధికారం ఉన్నదో లేదో తెలుసుకోవాలని ఈ విధ ఈ ప్రథమ పరీక్ష చేయవలసి వచ్చినది. నాకు ఇప్పుడు అనుగ్రహింప తగిన అధికారి లభించావు. నీవిప్పుడు బ్రహ్మస్వరూపుడవే, సదా ముక్తుడవు, కృతకృత్యుడవు, ప్రాప్త ప్రాప్యుడవు, అఖండ సుఖస్వరూపుడును అన్నాడు. ఆ రాజు, నేను పరిచ్ఛిన్నుడను, వికారిని, అజ్ఞానిని కదా, బ్రహ్మస్వరూపుడును ఎలా అయ్యాను అని తనలో తనలో వితర్కించుకుంటూ ఆ మునికి నమస్కరించి, కథం జ్ఞానమవాప్నోతి కథం ముక్తిర్భవిష్యతి వైరాగ్యంచ కథం ప్రాప్త మేతద్బ్రూహి మమ ప్రభో అని ప్రార్థించాడు. స్వామి, జ్ఞానం ఏ విధంగా సిద్ధిస్తుందో, ముక్తి ఏ విధంగా లభిస్తుందో, వైరాగ్యం ఏ తీరున ప్రాప్తిస్తుందో దాన్ని నాకు వివరింపకోరుతున్నాను అని. ఆ తర్వాతనే అష్టవక్ర అష్టవక్ర గీత ప్రారంభించబడి ప్రశ్నోత్తర రూపకంగా ఏర్పడి జనకునకు తత్వోపదేశమైనది. ఆ ఉపదేశం కలిగిన పూర్ణానందం చేత రాత్రి అంతా గడియ గడియవలె గడిచింది.
సూర్యోదయం కాగానే ద్వారం తెరవబడి ఉండటంతో మంత్రి సామంతులు లోపలికి వచ్చి పరమానందభరితుడై ఉన్న రాజును చూచి సంతోషించారు. అప్పుడు ఆ ఋషిచంద్రుడు రాజునుద్దేశించి, ఏమి, ఒక రికాబులో కాలుంచి రెండో కాలు ఎత్తే లోపల జ్ఞానం సిద్ధిస్తుందన్న శాస్త్రవాక్యాన్ని గురించి ఇంకా సందేహం ఏమైనా ఉంటే నీ గుర్రాన్ని రప్పించు అన్నారు. రాజు భక్తిభరిత హృదయుడై, నా మనసులో ఏ విధమైన సందేహానికి తావులేదు, శాస్త్రవచనం యథార్థం, మీ అపార కృపా వీక్షణం నాపై ప్రసరించడం వల్ల కృతార్థత చెందుతాను అన్నాడు. ఇదే ఆ కథ. ఈ అష్టావక్ర గీత కూడా ఋభుగీత వలనే కా కేవలం అతీత స్థితి తెలియజేస్తుంది. అంటే జనకులు నిజంగా తమ మనోధనములు సమర్పించగానే స్వస్థితిలో లీనమై సమాధిని పొందారు. ఆ స్థితియే నీ స్వరూపమని, దాన్ని సహజంగా అనుభవించమని ఆ గీత వల్లే తెలియజేశారన్నమాట అని సెలవిచ్చారు భగవాన్. రాముని వశిష్ఠుడు ప్రబోధించినట్లే కదా అన్నాను. అవునవును, అయితే వాసిష్టంలో కథారూపకంగా చెప్పి ఉన్నది. దీనిలో ఋభుగీతలో వలె స్వరూపవర్ణమే ఎక్కువగా ఉంటుంది అన్నారు భగవాన్.